నమస్తే, అందరికీ నమస్కారం. నా పేరు శ్యామల. నేను పోలియో వల్ల కొద్దిగా కాలు సఫర్ అవుతుంది. దానివల్ల చాలా సఫర్ అయినాను. వేలూరు వెళ్ళాను, తిరుపతి వెళ్ళాను, అనంతపూర్లో కూడా తోటలో కొన్ని హాస్పిటల్ తిరిగాను. దానికి సొల్యూషన్ దొరకలేదు. అలా అని చెప్పి పూర్తి అని కాదు, ఇది కాదు. ఇక్కడికి లక్ష్మి ఫిజియోథెరపీ వచ్చాక చాలా వరకు నాకు సొల్యూషన్ చాలా దొరికింది. ఎంత రిలీఫ్ ఉందంటే అంత రిలీఫ్. మీరు కూడా దయచేసి మీకు తెలిసిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా తెలుపగలరు. ఎందుకంటే మాత్ర వల్ల కంటే మాట వల్ల కూడా మంచి ప్రయోజనం ఉందని నేను చిన్న సలహా ఇస్తున్నాను. లక్ష్మీ ఫిజియోథెరపీ నిజంగా చాలా బాగుంది. Thank you sir. అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. డాక్టర్ గారు కానీ చేసే వర్కర్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా మంచి సొల్యూషన్ మేడం. ప్రతి ఒక్కటి ఎట్లుందంటే డాక్టర్ అది ఒక మన ఫ్రెండ్, మంచి గుడ్ ఫ్రెండ్ గా చెప్తారు. చేసే విధానం కానీ ఏదన్నా కానీ చాలా ఒక అమ్మ దగ్గర ఉన్నట్లుగా, నాన్న నీకు సపోర్ట్ ఉన్నానంత హ్యాపీగా ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు మన అనుకుంటున్నాను కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. వినే ఇంకొకటి, ఇప్పుడు డబ్బుతో సంబంధం కాకుండా కేవలం రోజుకు 1 రూపాయి చొప్పున 10 రోజులకు 10 రూపాయలు పడుతుంది. మన 1 రూపీ డాక్టర్ గారు ఆరోగ్యశ్రీ రేషన్ కార్డు తీసుకొని మనకు మంచి సొల్యూషన్ చెప్తున్నారు. ఇక్కడ డబ్బు ప్లస్ వైద్యము రెండు కూడా బాగా ఆనందంగా దొరుకుతుంది. నేను చెప్తున్నా, వైద్యం అనేది కూడా ఆనందంగా ఉండాలని నాకు బాగా అర్థమవుతుంది. మన 1 రూపీ డాక్టర్ గారికి అందరి తరఫున చాలా thanks sir.